Bigg Boss eight fifth day highlights. నిన్నైతే గేమ్ అయితే జరిగింది, యష్మి టీం అయితే విన్ అయిపోయింది. సో దాని తర్వాత హౌస్లో అయితే కొన్ని గొడవలు జరిగాయి. సో అది కిరాక్ సీత అండ్ అభయ్కి. సో వాళ్ళిద్దరి మధ్య ఏంటి గొడవ అనేది తెలుసుకుందాం. దాన్ని చెప్పండి.
నిన్న ఎపిసోడ్ వచ్చేసి స్టార్టింగే గేమ్ అయితే స్టార్ట్ అయ్యింది. నైనికా టీం తర్వాత నిఖిల్ టీం అలాగే యష్మి టీంతో గేమ్ స్టార్ట్ అయిందండి.
Okay
వాళ్ళు వచ్చేసి అంతులేని వీరులు, అఖండ అఖండ తర్వాత కెరటం వంటి పేర్లతో టీమ్స్ స్టార్ట్ అయ్యాయి.
okay
chief ఎన్నుకోవాలి, చీఫ్ లైక్ చీఫ్ క్లే క్లాన్తో ఎలా వెళ్ళారు అనే దాని గురించి సాగుతుంది అంతా కూడా. అయితే నిన్న జరిగిన గేమ్స్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి Nainika team గెలుస్తుంది అనమాట first దాంట్లో.
Yashmi team. Okay
ఆ తర్వాత మళ్ళీ యష్మి టీం గెలుస్తుంది. అంతకుముందు కూడా యష్మి టీం గెలవడం వల్ల యష్మి టీంకి చాలా పవర్స్ వస్తాయన్నమాట.
okay.
So powerful చీఫ్గా యష్మి ఎదుగుతుంది అనమాట.
So Yashmi team win అయిన తర్వాత డామినేషన్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు కూడా ఈ నైనిక టీం వాళ్ళతో గొడవ పెట్టుకొని లైక్ అన్ని పనులు చేపించుకుంటున్నారు అనేసి డామినేషన్ లాగా గొడవ జరిగింది కిరాక్ సీతక్క అండ్ అబ్బాయికి. సో ఏంటి గొడవ అసలు?
యాక్చువల్లీ అండి, యష్మి అనే ఆమె అసలు చీఫ్గానే గెలవలేదు.
ఓకే.
తను లక్ కొద్దీ నైనిక అండ్ నిఖిల్ వల్ల తను చీఫ్ అయింది.
ఓకే.
చీఫ్ అయిన తర్వాత తను ఆమె విన్నింగ్, ఆమెకు లక్ బాగుండడం వల్ల సో ఈ ఫస్ట్ టాస్క్లో కూడా విన్ అయిపోయింది అనమాట.
విన్ అయింది. ఓకే.
విన్ అవ్వడంతో ఆమె అట్లీస్ట్ నిఖిల్లోనూ తర్వాత <coughs> నైనికనే కదా ఆమెకి అవకాశం ఇచ్చి చీఫ్గా ఉన్నది.
ఓకే.
కనీసం కృతజ్ఞత అనేది లేకుండా ఆమె వాళ్ళని బానిసల్లాగా చేసేసింది అనమాట. యాక్చువల్లీ బిగ్ బాస్ కూడా పవర్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చాడు. ఫస్ట్ వచ్చేసి బిగ్ బాస్ వాళ్ళకి డ్రాగన్ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చాడు, లగ్జరీ రూమ్లోకి.
ఓకే.
సో ఆ టీం అంతా అక్కడికి వెళ్ళి హ్యాపీగా తినుకుంటున్నారు. తర్వాత త్రీ టీమ్ చీఫ్స్ని కాన్ఫరెన్స్ రూమ్కి పిలిచారు. పిలిచి యష్మి పవర్ఫుల్ చీఫ్గా ఎదిగినందుకు ఆమెకి దాన్ని ఆమెకే పవర్ ఇచ్చారనమాట. లైక్ ఇంట్లో ఎవరు ఏం పనులు చేయాలి ఏంటి అనేది నిర్ణయించే ఆమెకి అవకాశం ఇచ్చారు.
చేయాలి. ఓకే.
సో ఆమె ఏం చేసిందంటే నిఖిల్ టీమ్కి ఓన్లీ కుకింగ్ వర్క్ ఇచ్చేసి,
ఇది ఫ్రెండ్ అని చెప్పి ఓన్లీ ఓన్లీ కుకింగ్ టీమే ఇచ్చిందా నిఖిల్ ఫ్రెండ్ అని, లేకపోతే నార్మల్గానే వాళ్ళకి నైనిక టీంని ఇలా మనం బానిసలాగా చేసుకోవాలి అన్న థాట్లో ఇచ్చిందా?
లైక్ అంటే యాక్చువల్లీ నిఖిల్కి తనకి కొంచెం మంచి రాపోనే ఉండేది.
ఓకే.
సోనియా వల్ల కాస్త దూరం అయ్యారు. బట్ స్టిల్ నిఖిల్ సోనియాకి అయితే హెల్ప్ చేశారనమాట. సో సోనియా వాళ్ళకి కుకింగ్ వరకే ఇచ్చేసి మిగతా ఇంటి పనులన్నీ లైక్ కిచెన్లో సామాన్లు కడిగే చోటు నుంచి ఆహ్, బాత్రూమ్స్ కడిగే వరకు ఎవ్రీథింగ్ వాళ్ళకు నైనిక టీమ్‌కి ఇచ్చిందనమాట ఆమె.
ఓకే.
అది ఇచ్చిన తర్వాత తను ఎలా బిహేవ్ చేసిందంటే, ఆహ్, we are మనం విన్ అయ్యాము. మనం లగ్జరీగా ఉండాలి. లగ్జరీగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? అక్కడ తినేసి అక్కడ ఆ ప్లేట్ పడేసి వెళ్తారు. వాళ్ళు తీసుకెళ్ళి కిచెన్‌లో కూడా పెట్ మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు అని టీమ్ మెంబర్స్ అందరికీ కూడా చెప్పింది.
Okay.
నైనిక టీం వాళ్ళకి ఆహ్, టోటల్ వర్క్ ఇచ్చారు కదండీ!
Okay.
So, కిచెన్‌లో కడిగేది కూడా వాళ్ళ పనే అనమాట.
హ్మ్.
అందుకు వాళ్ళకి ఆల్రెడీ పని ఎక్కువ అయిపోయింది. ఆహ్, వాళ్ళు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఈ అభయ్ నవీన్ ఏం చేశాడంటే తను ఆమ్లెట్ వేసుకోవాలి అని చెప్పేసి ఒక పాన్ తీసుకొని ఆమ్లెట్ వేసుకుని ఉంటే, మీరు ఇంతకుముందు చెప్పారు కదా! ఓన్లీ కుక్ చేసిండేవి తినమని చెప్పి సొంతంగా చేసుకోవద్దని. ఇప్పుడు మళ్ళీ మీరు ఎలా మీరు ఇలా చేస్తే మేము అవన్నీ కడుగుతూ ఉండాలా? అవి మీరు ఎక్స్ట్రాగా చేసుకునే వాటికి మేము కడగము అని చెప్పేసి సీత అంటే, తను అభయ్ నవీన్ మాత్రం అలా ఎలా జరుగుతుంది?
ఓకే.
ఏం జరిగినా కూడా అది మీరే చేయాల్సిందే. ఆ పనులన్నీ మీరే అన్నట్టుగా <clears throat> చాలా పొగరుగా ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి అన్నమాట.
మేము చెప్పింది చెయ్యాలన్నట్టుగా మాట్లాడు మాట్లాడు. ఈ నిఖిల్ అండ్ సోనియా మధ్య ఈ లవ్ ట్రాక్ అనేది నిజమేనా? లేకపోతే గేమ్ కోసమా? లేకపోతే నిజంగానే కనెక్ట్ అయ్యారా? ఎందుకంటే ఆ గేమ్ వల్ల ఇప్పుడు సోనియాతోని నిఖిల్ ఉండడం వల్ల నిఖిల్ గేమ్ మైనస్ అయిపోతుంది ఇక్కడ. సో, అది నిజంగానే ట్రాక్‌లో నిజంగానే ఉన్నాడా? లేకపోతే ఆహ్, కావాలని జస్ట్ స్క్రిప్టెడ్‌గా జరుగుతుందా ఈ స్టోరీ?
యాక్చువల్లీ నిఖిల్‌కైతే ఎలాంటి ఉద్దేశాలు లేవండి.
Okay.
Nikhil సైలెంట్‌గా తన వర్క్ తను చేసుకుంటున్నాడు. అయితే సోనియా సింగిల్‌గా ఉండడం వల్ల బాధపడుతూ ఉండడం వల్ల, ఎందుకు బాధపడుతున్నావు? ఏమైంది? అన్నట్టుగా మాట్లాడితే, తనకు ఎలిమినేషన్ భయం పట్టుకుందో ఏమో తెలియదు గానీ, నేను వెళ్ళిపోతే నువ్వు ఫీల్ అయితావా?
ఓకే.
రిగ్రెట్‌గా ఫీల్ అయితావా? అని పదే పదే అడిగిందనమాట.
ఓకే.
అందుకు నువ్వు వెళ్ళిపోతే నేను రిగ్రెట్‌గా ఫీల్ అయితా అని ఇంకా చెప్పకనే చె- నిఖిల్ చెప్పాడనమాట. అలా చెప్పడం వల్ల ఆహ్, ఆహ్, ద- ఆ సీన్స్‌ని కట్ చేసి బిగ్ బాస్ వాళ్ళు ప్రజెంట్ చేయడం వల్ల దాన్ని లవ్ ట్రాక్ లాగా వెళ్ళిపోతుంది. అయితే లవ్ ట్రాక్ లాగా ఉండేకి అవకాశమే లేదు. ఎందుకంటే ఆమెకు ముప్పై ఏడేళ్ళు అయితే ఈయనకు ముప్పై ఏళ్ళు కూడా లేవు.
Okay.
So, అది నడుస్తుంది.
అయితే ఈ సోనియా వల్ల ఆహ్, నిఖిల్ గేమ్ మైనస్ అవుతుందా? అంటే వచ్చిన first day first టాస్క్‌లోనే విన్ అయ్యాడు.
Yeah! Hundred percent hundred percent minus అవుతుంది.
ఎప్పుడైతే సోనియాతోని ట్రాక్‌లోకొచ్చిందో అప్పటి నుంచెల్లి నిఖిల్ ఆహ్, లైక్ గేమ్స్‌లో ఎక్కువ యాక్టివ్‌గా ఉండలేకపోవడం. ఒకవేళ యాక్టివ్‌గా ఉన్నా గానీ ఎక్కడో మైనస్ ఏదో విన్ లాస్ అవుతున్నాడు గేమ్స్. సో, సోనియా ఎఫెక్ట్ అవుతుందా?
యాక్చువల్లీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నిఖిల్ సఫర్ అవుతున్నాడు ఆమె వల్ల.
ఓకే.
ఎందుకంటే మీరు అన్నట్టుగా తను ఫస్ట్ గేమ్‌లో చాలా యాక్టివ్‌గా విన్ అయ్యాడు. అండ్ అలాగే తను టీమ్‌ని కూడా చాలా లీ ఆహ్, యాక్టివ్‌గా లీడ్ చేశాడు. సో, ఆహ్, అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే ఈమెని టీంకి తీసుకున్నాడో తను ఫస్ట్ టాస్క్లో టీంకి తీసుకున్నాడో అప్పటి నుంచి ఆ సోనియా ఆడపులి అని తనకు తానే బిరుదిచ్చుకోవడం, ఆమె చేయడం వల్ల ఆమె వల్ల నిఖిల్ అయితే కాస్త ఎఫెక్ట్ అవుతున్నాడు.
ఓకే. హ్మ్. సో ఇప్పుడు ఎలిమినేషన్ అయితే ఉంటుంది సాటర్డే. సో ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు? బెబక్క అండ్ సోనియా, మణికంఠ వీళ్ళు ముగ్గురు లీస్ట్లో ఉన్నారు, ఎవరు అని అంటున్నారు?
లేదు లేదండి, నాగమణి కంట సెకండ్ హైయెస్ట్ ఉన్నారు.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి విష్ణుప్రియ ఉన్నారు, సెకండ్ నాగమణి కంఠ ఉన్నారు. లీస్ట్లో ఉన్నది మాత్రం బేబక్క అండ్ అలాగే సోనియా ఉన్నారు.
సోనియా ఓకే.
సో సోనియా కొంచెం కాంట్రవర్సెస్గా ఉంది కాబట్టి తనని ఉంచేసి బేబక్కని ఎలిమినేట్ చేసే అవకాశాలు ఉన్నాయి.
ఉంచుతారు. ఓకే.
మరి ఈ వీక్ ఎలిమినేట్ ఎవరవుతారనేది చూడాలి.
ఓకే.